హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతీ నమః. అధ స్కాందపురాణాంతర్గత కార్తీక పురాణ తృతీయోధ్యాయః. వశిష్ఠ ఉవాచ. కార్తీకే మాసి రాజేంద్ర స్నానదాన జపాదికం లేశం వా కురుతే మర్త్య తదక్షయ్య ఫలం స్మృతం. ఓ జనక మహారాజా వినుము, కార్తీక మాసమందు స్నాన దాన జపము మొదలైన పుణ్యముల్లో ఏదైనను స్వల్పమైనను చేసిన ఎడల ఆ స్వల్పమైనటువంటి పుణ్యము కూడా అనంతమైనటువంటి ఫలాన్ని ఇస్తుందట. అనిత్యం దేహమాశ్రిత్య కార్తీకోక్తంచరేన్నహి స్త్రియో వా పురుషో వాపి శ్వానయోని శతం వ్రజేదు. స్త్రీలు కానీ పురుషులు కానీ అస్థిరమైన శరీరమును నమ్ముకొని శరీర కష్టముకు భయపడి కార్తీక వ్రతమును చేయనే ఎడల నూరు మారులు కుక్కగా జన్మించవలసి వచ్చును. పౌర్ణమ్యాం కార్తీకే మాసి స్నానదానాంతు నాచరేతు కోటి జన్మసు చండాల యోనో సంజాయతే నృప. కార్తీక పూర్ణిమ రోజున స్నానదానములు ఉపవాసము చేయని మనుష్యుడు కోటి మార్లు చండాలుడై జన్మించును. క్రమాద్యోనౌ సముత్పన్నో భవతి బ్రహ్మరాక్షసః అత్రైవోతాహరంతీమ ఇతి సం ఇతిహాస పురాతనం. అట్లు చండాలుడై పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడై ఉండును. ఈ విషయమందొక పూర్వ కథ కలదు, చెప్పెదను వినుము. తత్వనిష్టస్య చరితం తత్సమాసేన మే శృణు. ఆంధ్రదేశే ద్విజః కశ్చిత్ తత్వనిష్ఠ ఇతి శ్రుతః. సర్వశాస్త్రార్థకుశల సత్యవాదీ జితేంద్రియః తీర్థయాత్రాసు నిరత సర్వభూతదయాపరః. ఆ ఇతిహాసము తత్వనిష్ఠునిదై ఉన్నది కనుక దానిని వినుము. రాజా, ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడు అని ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధమాడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులందు దయగలవాడు, తీర్థయాత్రలందు ఆసక్తి గలవాడు. కదాచిత్ తీర్థయాత్రార్థమటమానో నరేశ్వర గోదావరీ తటే రాజన్ వటే చ అంబరచుంబిని తస్మిన్ త్రయః పిశాచాశ్చ బ్రహ్మరాక్షస సంజ్ఞికాః ఊర్ధ్వకేశాః కరాళాస్యాః కృష్ణదేహాః కృశోదరాః రక్తనేత్రా శ్మశ్రుముఖా దీర్ఘదంస్తాసి పాణయః కపాలావరణారాజన్ సర్వభూత భయంకరాః. రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రకు పోవుచు గోదావరి తీరమందు ఆకాశమునంటి ఉన్నట్లుండు మర్రి చెట్టు మీద మూడు బ్రహ్మరాక్షసులను చూచెను. ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నిక్కియున్నవి, నోరు వికటముగా ఉన్నది, శరీరము నల్లగానున్నది, ఉదరము కృషించి ఉన్నది, నేత్రములు గడ్డము ముఖము ఎర్రగా ఉన్నవి, దంతములు పొడుగుగానున్నవి, చేతిలో కత్తి ఉన్నది, కపాలములు పైన ఉన్నవి. ఇట్లుండి సర్వ జంతువులను భయపెట్టుచుండెను. వటస్య పరితో రాజన్ త్రిగవ్యోతిర్నిరంతరం మనుష్యాః పశవస్తద్వత్ పక్షిణశ్చ మృగాస్తథా న కదాచిచ్చరంతి స్మ రాక్షసానాం మహాభయాత్. ఆ రాక్షసులు భయం చేత ఆ వటవృక్షముకు ఆరు క్రోశములు దూరము లోపల మనుష్యులు పక్షులు మృగములు సంచరించుటయే లేదు. మహాపర్వత సంకాశై పశుపక్షి మృగాధిపః వటవృక్ష సమీపేతు బహుభిర్భీమదారుణైః ముచ్యంతే బహవోన్యోనం శబ్దాః ప్రాణభయప్రదాః. ఆ వట సమీపమందు నిత్యము పర్వత సమాన శరీరులు, భయంకరములగు పశువులు, పక్షులు, మృగములు అన్యోన్యమును గూర్చి ప్రాణములకు భయంకరములుగా శబ్దములు చేయుచుండెను. దిష్ట్యా ద్విజవరో రాజన్ కార్తీక స్నానతత్పరః గచ్చన్ దదర్శ తన్మార్గే రాక్షసాన్ వృక్షమాశ్రితాన్. అనేక కార్తీక వ్రతములాచరించిన ఆ తత్వనిష్ఠుడు దైవవశము చేత ఆ మార్గమును పోవుచు మర్రి చెట్టు మీద ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. సంత్రస్తహృదయస్తత్ర రుద్రభీత్యా చ విహ్వలః స్మరన్ విష్ణుపదద్వంద్వం తత్వనిష్ఠో వనీపతే త్రాహి దేవేశ లోకేశ త్రాహి నారాయణావ్యయ సమస్త భయ విధ్వంసిన్ త్రాహి మాం శరణాగతం. నాణ్యం పశ్యామి దేవేశ త్వత్తోహం జగదీశ్వర. తత్వనిష్ఠుడు బ్రహ్మరాక్షసులను చూచి భయపడి హృదయము చలించి శోకించుచు చికాకు పొంది శ్రీహరిపాదారవిందములను స్మరించుచు, దేవేశ నన్ను రక్షించుము, లోకేశ నన్ను కాపాడుము, నారాయణ నన్ను పాలించుము, అవ్యయ నా మొర ఆలకించుము, సమస్త భయమును నశింపుచేయు దేవా, నా భయమును తీసివేయు, నాకు నీవే దిక్కు, నన్ను కాపాడుము, నీవు తప్ప నన్ను రక్షించ సమర్థులెవ్వరునూ లేరు. ఏవం పలాయమానంతం రాక్షసానుగతాస్తదా భయాత్కంపాన్వితం విప్రం దృష్ట్వా తేజసాహతాః దర్శనాతస్య విప్రస్య సంజ్ఞా సంజాయతే మలా. ఈ ప్రకారము గజేంద్రుడు వలె హరిని గూర్చి మొరబెట్టుచు వాటి భయమును పరిగెత్తుచున్న బ్రాహ్మణులను చూసి బ్రహ్మరాక్షసులు వానిని భక్షించమను తలుపుతో అతని వెంబడి పరిగెత్తసాగిరి. ఇట్లు కొంత దూరము పోగానే బ్రాహ్మణుని సమీపస్థితి దర్శనము వల్ల బ్రహ్మరాక్షసులకు జాతి స్మృతి కలిగినది. చక్రుః ప్రణామంతే భూమౌ బ్రాహ్మణాయ మహాత్మనే తే రాక్షసాః ప్రాంజలయస్తదగ్రే నృపపుంగవః తుష్టువిర్వివిధైర్వాక్యైః విప్రం భూతదయాపరం. తర్వాత బ్రహ్మరాక్షసులు ఆ బ్రాహ్మణుని ముందుగా భూమియందు దండ ప్రమాణములు ఆచరించి అంజలి పట్టి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లు స్తుతించిరి. బ్రహ్మంతే దర్శనాత్ సద్యో నయం నిష్కల్మషాలయాః భవదాగమ సంబ్రహ్మన్ లోకోపకరణాయ వై మహతాం జీవనం లోకే ప్రాణినాముపకారకం మహద్విచలనం విప్ర తే చ ప్రాహుర్మహీపతే. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన మేము పాపరహితులమైతిమి. మీరు రావడము మాకు ఉపకారం కొరకైనది, అది న్యాయమే. మహాత్ములు జీవించుట జంతువులకు ఉపకారం కొరకే కదా. మహాత్ములు యాత్ర చేయుట లోకమును ఉద్ధరించుటకే కదా. ఇట్లని రాక్షసులు పలికిరి. ఏవం ప్రత్యుదితం శ్రుత్వా బ్రాహ్మణో భయవర్జితః కేయూయమితి తానాహ ప్రసన్నేనాంతరాత్మనా. కిమిదం కర్మణా కేన వికారం రూపమీదృశం భవద్భిః కిం శ్రుతం పూర్వం విద్వద్భిరతినిందితం వదధ్వం నాత్ర సందేహో యుష్మాకం మా భయం యుతః. బ్రాహ్మణుడి మాటలు విని భయమును వదిలి మంచి మనస్సుతో ఇట్లనియే, మీరెవ్వరు ఏ కర్మచేత మీకిట్టి వికృత రూపములు కలిగినవి? లోకనిందితమైన ఏ కర్మను మీరు పూర్వమందు చేసినారు? మీకు భయము పోయే కాలము వచ్చినది కనుక భయమును వదిలి సర్వమును నాకు చెప్పండి. తేన స్మరంతి తే సర్వం పృథక్ తత్కర్మ నిందితం విప్రాగ్రమ్యోచుస్తత్రేర్ధం తద్వదామ సమాగతాః. తర్వాత రాక్షసులు తమరు చేసిన నింద్యకర్మలను వేరువేరుగా తలచుకొని ఆ బ్రాహ్మణునితో ఇట్లని విన్నవించిరి. ప్రథమ ఉవాచ అహం పురా ద్రావిడేషు గ్రామణీః బ్రాహ్మణాధమః నిష్ఠురో వాక్యచతురః గ్రామే మందరసంజ్ఞకైః బ్రహ్మస్వం చ మయా భుక్తం కుటుంబాసక్తబుద్ధినా బంధుభ్యో బ్రాహ్మణేభ్యశ్చ నానందత్తం మయా పురా బ్రహ్మస్వం ప్రణయాద్భుక్తం అహత్యా సప్తమంకులం తదేవ చౌర్యరూపేణ దహత్యా చంద్రతారకం రౌరవే యాతనం భుక్త్వా స భూమౌ బ్రహ్మరాక్షసః దోషస్యాస్య ప్రశమనే ఉపాయం కురు భూసురా. ప్రథమ బ్రహ్మరాక్షసుడు పలుకుచున్నాడు, అయ్యా వినుము, నేను పూర్వజన్మమందు ద్రావిడ దేశములో మందరమును గ్రామమునకు గ్రామాధికారిని, బ్రాహ్మణులలో నీచుడును, కఠిన మాటలాడువాడును, ఇతరులను వంచించు మాటలను మాట్లాడుటలో ప్రవీణుడును. నా కుటుంబ లాభము కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించి తిని, బంధువులకు గాని బ్రాహ్మణులకు గాని ఒకనాడైనను అన్నమును పెట్టి ఎరుగును. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించియుండుటచే ఏడు తరములతో నా కుటుంబ నాశనము తటస్థించెను. దొంగతనముగా బ్రాహ్మణుల ధనమును అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములందు పర్వతం పర్యంతము గల కుటుంబములు నశించును. తరువాత మృతి నొంది యమబాధలు అనేకము నొంది ఆ దోషము చేతనే భూమియందు బ్రహ్మరాక్షసుడై జన్మించి తిని. గనుక బ్రాహ్మణోత్తమ, ఈ దోషము నశించు ఉపాయమును విచారించి చెప్పుము అని అన్నాడు. ద్వితీయో వాచతం విప్రం వినజా వనతో నృప. అందులో రెండవ వాడు చెప్పుచున్నాడు. మాతాపిత్రోరహం ద్వేష్యో నిత్యం నిష్ఠుర భాషణః దారాపత్య సమాయుక్తో మృష్టాన్నం భక్షయామ్యహం పిత్రోర్మమోభయోశ్చాపి పర్యుషాన్నేన భోజనం బంధుభ్యో బ్రాహ్మణేభ్యశ్చ ద్రవ్యాసక్తేన యన్మయా నా దత్తం చ అణుమాత్రం వా తస్మా దుర్బుద్ధినా మయా ఆంధ్రదేశ నివాసేన చ ఆజ్ఞేన అల్పమేధినా తేన కర్మ విపాకేన యాతనాంచ యుగాష్టకం భుక్త్వా పశ్చాద్భువం ప్రాప్య బ్రహ్మరాక్షసరూపధృత్ పాపపంకేన మగ్నం మా ఉద్ధరేహం మహీసురా. అయ్యా, నేను ఆంధ్రదేశమందుందువాడును.
నేను నిత్యము తల్లిదండ్రులతో కలహించుచుండి వారందరినీ దూషించుచుండువాడును. ఇదిగాక నేను నా భార్య పిల్లలను షడ్రసోపేతమైన అన్నమును భుజించుచు నా తల్లిదండ్రులకు మాత్రము చద్ది అన్నమును పెట్టుచుండేవాడును. బంధువులకు కానీ బ్రాహ్మణులకు కానీ ఒకనాడైనను అన్నము పెట్టినవాడును కాదు. మరి మరియు ధనమును విస్తారముగా ఆర్జించియుంటిని. తల్లిదండ్రులకు చద్ది అన్నము పెట్టు దుర్బుద్ధి విస్తరించెను. పిమ్మట నేను చనిపోయి యమలోకమందు ఎనిమిది యుగముల వరకును బాధలను పొంది పిమ్మట బ్రహ్మరాక్షసుడనై భూమయందు జన్మించి తిని. ఓ బ్రాహ్మణోత్తమ, నాకీ పాపములు తొలగే ఉపాయము చెప్పి నన్ను మీరే కడతేర్చవలెను అని చెప్పాడు. ఏవముక్తే తృతీయస్తు ప్రాహేదం ప్రణతో నృప. ఇట్లు రెండవ వాడు చెప్పిన తోడనే మూడవ వాడు కూడా నమస్కరించి తన స్థితిని చెప్పుచుండెను. ఆంధ్రదేశే అర్చకో విప్ర విష్ణోరాయతనే శుభే స్నానం సంధ్యా పరిత్యక్త పరనిందా పరాయణః బహుభాషీ నిష్ఠురోహం దయాహీనో శుచిర్ద్విజ తైలవిష్ణో దీపస్థం దీపసంస్థం మయా చాపహృతం పురా వేశ్యాగారే తు దుత్తైలం తద్ఘృతం దీప్యతే మయా తస్మాత్తద్రవ్యమాదాయ తజారత్యాతిలాలసః తేన కర్మ విపాకేన నరకే భుక్తయాతనః పశ్చాద్భూమిమనుప్రాప్య నానాయోనిషు వైక్రమాత్ బ్రహ్మరాక్షసయోనౌ తు సంజాతోప్యత్ర పాదపే రక్ష మాం కృపయా బ్రహ్మన్ సర్వభూత దయానిధే. అయ్యా, నేను ఆంధ్రదేశ నివాసిని, బ్రాహ్మణుడు, విష్ణాలయమందు స్వామికి అర్చకుడును. స్నాన సంధ్యావందనములను విడిచి స్వామి పూజను వదిలి పరనిందలు చేయుచు విశేషముగా మాట్లాడుచు కఠినుడునై దయాశూన్యుడునై తిరుగుచు దేవాలయమందు భక్తులు వెలిగించు దీపములోని నెయ్యి నూనెను అపహరించి వేశ్యాగృహమందు దీపములను పెట్టించి ఆ నేతిని వేశ్యకు అనుభవముకు ఇచ్చి దేవతా నివేదిత అన్నమును అపహరించి వేశ్యకు భుజింపచేసి దానితో సంభోగించుచుండువాడును. ఆ దోషముల చేత నరకములందు అనేక యాతనలను అనుభవించి తరువాత భూమికి వచ్చి నానాయోనులందు అనేక మారులు జన్మించి చివరకు బ్రహ్మరాక్షసుడనైనట్టి ఈ మర్రి చెట్టు మీద ఉంటిని. కనుక సమస్త భూతములందు అకారణ కరుణాపూర్ణుడవైన బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించుము, నాకు యోని సంకటమును నశింపజేయుము. తైరేవ ముదితం శ్రుత్వా విప్రో విస్మితమానసః మా భయం భవతామల్పబుద్ధిరేష్యః సంకటాత్.
కార్తీక స్నానకామేన ఆగచ్చధ్వం మయా సహ ఇత్యుక్త్వా తైస్తతో విప్రః కావేర్యాం కార్తికే నృప స్వయం కృత్వా తతః స్నానం తేషాం ముక్తిమకారయతు. తత్వనిష్ఠుడైన బ్రాహ్మణుడు ఇట్లు బ్రహ్మరాక్షసుల మాటలు విని ఆశ్చర్యము పొంది, మీకు కొంచెమైనను భయము లేదు, మీ దుఃఖము పోగొట్టుటకు నేను కార్తీక స్నానార్థము పోవుచున్నాను, నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకుని పోయి కావేరీ నదిలో బ్రహ్మరాక్షసుల నిమిత్తము సంకల్పము చేసి తాను స్వయముగా ముందు స్నానము చేసి పిమ్మట రాక్షసుల చేత కూడా స్నానము చేయించి తరువాత వారికి బ్రహ్మరాక్షస సత్వము నశింపచేసెను. తత్క్షణాత్ దేవముక్తాస్యు దివ్యరూపధరాశ్చతే యయుర్విష్ణుపదం రాజన్ కార్తీక స్నానమాత్రతః. అముకానాం బ్రహ్మరాక్షస్వత నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతస్నానమహం కరిష్యే. ఇలాగున సంకల్పం చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానము చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలమిచ్చెను. అందువలన ఆ ముగ్గురు దోషముక్తులై దివ్య రూపములను ధరించి వైకుంఠలోకమునకు పోయిరి. మోహేనైవ అథవా జ్ఞానాత్ కావేర్యాంచ భృగోదయే యో నిమజ్జతి రాజేంద్ర విష్ణోః పూజాం విధాయ చ వాజపేయాయుతానాంచ ఫలం యాతి న సంశయః. ఓ జనక మహారాజా వినుము, మోహము చేతు గాని అజ్ఞానము చేత గాని కార్తీక మాసంపున సూర్యోదయ కాలమందు కావేరీ నది యందు స్నానము చేసి పిమ్మట శ్రీ విష్ణు పూజన చేసిన వారికి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును, ఇందుకు సందేహము లేదు. ఏనకేనావ్యుపాయేన కావేర్యాం కార్తికే నృప అవశ్యకమిదం ఇదం స్నానం కుర్యాద్ విష్ణు పరాయణః. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయము చేత కావేరీ స్నానమును తప్పక చేయవలెను. న కుర్యాద్యది కార్తీక్యాం స్నానం భక్త్యా నరాధమః దశజన్మని చండాలః పశ్చాత్ శూకరతాం వ్రజేత్. కార్తీక మాసముందు దామోదర ప్రీతిగా ప్రాతస్నానము చేయనివాడు పది జన్మల యందు చండాలుడై జన్మించి తరువాత ఊరపందిగా జన్మించును. తస్మాత్ కార్తీకమాసేతు స్త్రియో వా పురుషస్య చ స్నానమావశ్యకం రాజన్ నాత్ర కార్యా విచారణ. కాబట్టి స్త్రీ కానీ పురుషుడు కానీ కార్తీక మాసముందు ప్రాతస్నానమును తప్పక చేయవలెను. ఈ విషయంలో ఈ విషయము మీమాంసతో పని లేదు. ఇది శ్రీ స్కాందపురాణే కార్తీక మాహాత్మ్యే తృతీయోధ్యాయ సమాప్తః. హరి ఓం తత్సత్.